హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. ఈరోజు వేగంగా లేచి టెర్రస్ గార్డెన్లో మొక్కలన్నిటికీ నీళ్ళు వేసి రైతు బజార్కి వెళ్ళొచ్చామండి. అన్ని రకాల కాయగూరలు అయితే తీసుకొచ్చాము. వాటితో పాటు మామిడికాయలు అయితే తీసుకొచ్చామండి. ఇది ఉప్పావకాయ పెడదామని చెప్పి ఈ కోలంగోవా మామిడికాయలు అయితే తీసుకొచ్చాము. ఈ మామిడికాయల పేరు కోలంగోవా అండి. ఇవైతే పచ్చడికి చాలా బాగుంటాయండి. ఇంకా చిన్న రసాలు, ఇంకా పెద్ద రసాలు, ఇంకా రకరకాలు ఉన్నాయి కదా. నేనైతే ఈ కోలంగోవా మామిడికాయలు అయితే కొన్నాము. ఇవి పది తీసుకున్నామండి. పది కాయలు నూట యాభై రూపాయలకైతే ఇచ్చారు. ఒక్కొక్కటి పదిహేను రూపాయలు మామిడికాయ. ఇవి వాటర్లో వేసి ఒక టెన్ మినిట్స్ నానబెట్టి ఉంచితే ఆ మామిడికాయల మీద ఉన్న డస్ట్ లేకపోతే జిగురులాగా అదంతా ఉంటుంది కదండి. అప్పుడు మనం క్లాత్ తోటి తుడిస్తే ఈజీగా ఆ డస్ట్ అంతా రిమూవ్ అయిపోద్ది. అందుకని చెప్పి పది నిమిషాలు వాటర్లో వేసి ఉంచుతున్నాను. ఇలా మూటుకుల దగ్గర కూడా మనం క్లాత్తో తుడిచేటప్పుడే మూటుకులు కూడా కోసేసి అప్పుడు క్లాత్తో తుడిస్తే చాలా బాగా డస్ట్ అంతా రిమూవ్ అయిపోద్దండి. గమ్ములాగా జీడి అంటారు కదా, అదంతా అయితే రిమూవ్ అయిపోద్ది. నేనైతే పది నిమిషాలు అలా వాటర్లో ఉంచిన తర్వాత శుభ్రంగా చాక్ తోటి మూటుకులు అయితే కోసి ఒక కాటన్ క్లాత్ తోటి తుడిచి ఒక క్లాత్ మీద అయితే ఆరబెట్టానండి. మీరు ఏ మామిడికాయలు తీసుకున్నా పర్వాలేదు, కాకపోతే మామిడికాయ చాలా గట్టిగా ఉండాలండి. అలాగే పుల్లటి మామిడికాయలు అయితేనే ఉప్పు ఆవకాయకి పెట్టాలి, అప్పుడే ఆవకాయ చాలా బాగుంటుంది. తర్వాత ఈ మామిడికాయలు అయితే కట్ చేసేస్తున్నాం అండి. పది మామిడికాయలే కదా అని చెప్పి మేమే కట్ చేసేస్తున్నాం. ముందు వీడియోలో చూపించాను కదా తీపి ఆవకాయ పెట్టేటప్పుడు ఎలా కట్ చేసామో సేమ్ అదే విధంగా కట్ చేస్తున్నామండి. మన ఇష్టం. ఒక మామిడికాయ పన్నెండు ముక్కలు వచ్చినట్టు మేమైతే కట్ చేసాము. మీ ఇష్టం, ముక్కలు ఏ సైజు కావాలంటే ఆ సైజులో మీరు కట్ చేసుకోండి ముక్కలు. మేమైతే ఒక మామిడికాయని పన్నెండు ముక్కలు వచ్చినట్టయితే కట్ చేసామండి. తర్వాత కట్ చేసిన తర్వాత ఈ ముక్కల మీద పొర ఉంటుందండి. ఆ టెంక్ ఉంటుంది కదా లోపల, ఆ టెంక్ మీద అయితే ఈ పొర ఉంటుంది. ఇదైతే కంపల్సరీగా తీయాలండి, ప్రతి ముక్కకి తీయాలి. తీసి మళ్ళీ కాటన్ క్లాత్ తోటి ఆ ముక్కలన్నీ తుడిచి మళ్ళీ క్లాత్ మీద అయితే ఆరబెట్టాలండి.
ఏమైనా డస్ట్ ఉన్నా పోతుంది. నేనైతే ఇవన్నీ ఆ పొరంతా తీసేసి శుభ్రంగా క్లాత్తో తుడిచి ఆరబెట్టేశానండి. ముక్కలన్నీ అలా తుడిచి ఆరబెట్టానండి. ఈ పది మామిడికాయ ముక్కలకి ఎంత క్వాంటిటీ ఉప్పు కారం అన్నీ తీసుకోవాలో పక్కా కొలతలతోటి నేను చెప్తాను చూడండి. సేమ్ అదే విధంగా చెయ్యండి. ఏదైనా మీ దగ్గర ఒక బౌల్ తీసుకొని అంటే ఐదు కప్స్ అయితే రావాలండి. ఐదు గిన్నెలు మామిడికాయల ముక్కలు వచ్చినట్టు ఏదైనా మీ దగ్గర గిన్నె తీసుకోండి. ఐదు వచ్చినట్టు, మరి చిన్న గిన్నె తీసుకోకూడదు, అలాగే పెద్ద గిన్నె తీసుకోకూడదు. ఐదు గిన్నెలు వచ్చేటట్టు, ఐదు గిన్నెల ముక్కలు మామిడికాయ ముక్కలు వచ్చేటట్టు తీసుకోండి. నాకైతే ఐదు గిన్నెలు వచ్చాయండి ఆ ముక్కలు అయితే, మామిడికాయ ముక్కలు. దాని తర్వాత ఆవాలు మూడు వందల గ్రాముల ఆవాలు తీసుకొని కొంచెం ఎండలో పెట్టానండి. ఎండలో పెట్టి నేనైతే మిక్సీలో వేసి ఇలా పొడి చేసుకున్నాను. మూడు వందల గ్రాములు కరెక్ట్గా సరిపోద్దండి. పది మామిడికాయలకి మూడు వందల గ్రాముల ఆవాలు ఇలా పొడి చేసుకొని ఉంచుకోవాలి. దాని తర్వాత మన ఇష్టం అండి, వెల్లుల్లి రెబ్బలు ఒలిచి మన ఇష్టం పావు కేజీ అయినా తీసుకోవచ్చు. తర్వాత గుప్పెడు మెంతులండి. తర్వాత కారం మీ ఇష్టం, ఏ కారమైనా తీసుకోండి. నేనైతే ఆశీర్వాద్ చిల్లీ పొడి కారము అంటాము, కొంతమంది పచ్చి కారం అంటారు. అలాగే సాల్ట్. తర్వాత ఏఎస్ బ్రాండ్ వాళ్ళది పల్లి నూనె అండి. ఇది ఇది కేజీ తీసుకున్నాను ప్యాకెట్. ముందు వీడియోస్లోనే ఒక పావు కేజీ వేసాను కదా, ఆ మిగిలిందేనండి ఆ ఆయిల్ అయితే. ఏదైనా వెడల్పుగా ఉన్న గిన్నె అయితే తీసుకోండి, కలపడానికి ఈజీగా ఉంటుంది. ఈ మూడు వందల గ్రాములు ఆవపిండి, నెక్స్ట్ మెంతులు, తర్వాత కారం అయితే హండ్రెడ్ గ్రామ్స్. ఈ ప్యాకెట్ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ అండి. ఇదైతే నేను హండ్రెడ్ గ్రామ్స్ ఫస్ట్ వేస్తున్నాను, సరిపోతే తర్వాత వేద్దామని చెప్పి ముందైతే హండ్రెడ్ గ్రామ్స్ వేసానండి. మీ ఇష్టం, ఏ కారమైనా తీసుకోండి. త్రీ మ్యాంగోస్ అని ఇంకా రకరకాల కారం వచ్చాయి కదా ఇప్పుడు ఆవకాయ కారాలు, ఏదైనా మీరు తీసుకోండి. నేనైతే ఆశీర్వాద్ పొడి కారం అయితే నేను వేస్తానండి, చాలా బాగుంటుంది. అలాగే సాల్ట్ అండి, ఇది ఖచ్చితంగా మాత్రం ఈ సాల్ట్ అనేది మీరు ఒక మీరు కారం ఎంత తీసుకున్నారో అంతే వెయ్యండి, అంతకన్నా తక్కువ వేసినా పర్వాలేదు కానీ ఎక్కువ మాత్రం అస్సలు వేయకండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి గరిటతోటి మొత్తం అంతా కలపండి. ఎప్పుడు కూడా మనం పచ్చడి చేసే ఆవకాయ పచ్చడి పెట్టేటప్పుడు ఏ పచ్చళ్ళు పెట్టినానండి, మనం వాడే గిన్నెలు, మన చేతులు, గరిటె ఇవన్నీ పొడిగా ఉన్నాయి పొడిగా ఉండాలండి. అస్సలు తడి ఒక్క డ్రాప్ కూడా ఉండకూడదు. పచ్చళ్ళు పాడైపోతాయండి. తడిగానుంటే పచ్చడి ఖచ్చితంగా పాడైపోతుంది. ఇవన్నీ పొడులు వేసాం కదా, ఇంతే వేయండి, నేను చెప్పినట్టు ఇంతే వేయండి, అంతకన్నా ఎక్కువ వేయకండి. ఓకేనండి. సరిపోతే తర్వాత కలుపుకోవచ్చు. ముందే ఎక్కువ వేసామనుకోండి పచ్చడి అంతా పాడైపోద్ది. తర్వాత ఇవన్నీ కలిపాం కదా, అందులోని మామిడికాయల ముక్కలన్నీ వేసి ఈ పొడులు మామిడికాయ ముక్కలు అన్నీ బాగా కలపాలండి. ప్రతి ముక్కకి కూడా ఈ పొడి అనేది ఉప్పు కారం అంతా బాగా పట్టేటట్టు కలపండి. నాకైతే ఈ గిన్నె సరిపోలేదండి, చిన్నదైపోయింది, అందుకనే వేరే గిన్నెలో కూడా కొన్ని వేసాను. తర్వాత ఆయిల్ కేజీ ప్యాకెట్ కదండి, ఆల్రెడీ ముందు చూపించాను కదా మీకు, తీపావకాయకి పావు కిలో వేసానండి ఈ పల్లీ నూనె. దాని తర్వాత ఇందులో అయితే అర కేజీ వేసానండి. ఈ ఈ గిన్నెకి ఈ గిన్నెకి రెండు గిన్నెల్లో కూడా అర కేజీ అయితే వేసాను, పావు కేజీ ఆయిల్ అయితే వదిలేసానండి. అర కేజీ పట్టినట్టండి ఈ పది మామిడికాయ ముక్కలకి అర కేజీ ఆయిల్ అయితే పట్టిందండి. మీ ఇష్టం, నువ్వుల నూనె కొంతమంది వాడతారు, నేనైతే పల్లి నూనె వాడతానండి, చాలా బాగుంటుంది, టేస్టీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి గరిటెతోటి కలపాలండి. కలిపేసి మూత పెట్టి అలా పక్కన ఉంచేయాలండి. మనం కలిపినప్పుడు నూనె సరిపోలేనట్టుగా అనిపించింది కదండి, మరుసటి రోజుకి ఇలా మూత తీసి మనం చూస్తే గనక ఆయిల్ అంతా బయ పైన తేలుతుందండి. మనం వేసిన అర కేజీ ఆయిల్ కరెక్ట్గా సరిపోయిందండి. ఈ పది మామిడికాయలకైతే కరెక్ట్గా సరిపోయింది అర కేజీ ఆయిల్ అయితే. ఆయిల్ అర కేజీ కన్నా ఇంకా ఎక్కువ వేసారనుకోండి అస్సలు పచ్చడి అయితే అంత టేస్ట్ రాదు. పది మామిడికాయలకి అర కేజీ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. నేను మూడో రోజు టేస్ట్ చూశానండి, ఉప్పు కారం అని సరిపోయో లేదో అని చెప్పి. సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. కారం అయితే ఒక రెండు స్పూన్స్ తోటి అయితే వేసాను నేను, అప్పుడు కరెక్ట్గా సరిపోయింది.
సాల్ట్ మాత్రం నేను ఎంత చూపించానో క్వాంటిటీ అంతే వేయండి. ఎందుకంటే అసలు చాలా వీడియోస్లో చూసానండి, ఎంత కప్పుతోటి మామిడికాయలు తీసుకుంటారో అంత కప్పు సాల్ట్ వేసేస్తున్నారండి. అస్సలు అంత సాల్ట్ అస్సలు పడదండి, చాలా తక్కువే పడుతుంది. నేను వీడియోలో చూపించినట్టే వెయ్యండి సాల్ట్ అయితే మాత్రం. ఒకసారి నేను దెబ్బతిన్నానండి, సాల్ట్ ఎక్కువైపోయింది, ఆవకాయ అంతా పారేసాము, అందుకే అంత చెప్తున్నాను నేను.
అన్నము, ఆవకాయ, ముద్దపప్పు, పల్లి విత్ ఇంట్లో చేసిన నెయ్యి, ఈ కాంబినేషన్లో తింటే ఉంటుంది సూపర్.
ఏంటి ఏంటి మీకోసం చూసారా మంచి ఫుడ్ తెచ్చాను, కొత్త ఆవకాయ, సూపర్గా ఉంది కదా కాంబినేషను.
ఏం చేసినా?
అమ్మే ఆవకాయతో తిన్న వీడియో పెట్టమమ్మా ఒకటి.
ఇప్పుడు ఇక మా పాప కూడా లైన్లో ఉంది. చిన్న మంచి ఫుడ్ మిస్ అవుతున్నావు చిన్న, వర్క్ చేస్తున్నావా?
బాగుంది, వెరీ నైస్.
చూసావా కాంబినేషను? ఇప్పుడు డాడీకి తినిపిస్తాను, ఆవకాయ ఎలా ఉందో చెప్పాలి, తిని చూసి చెప్పాలి. ముందు ఆవకాయతో పెడతానండి, కొత్త ఆవకాయ, బా రెడ్గా ఉంది. ఎలా ఉందండి?
చాలా బాగుంది రత్నం,
కారం ఉప్పు అన్నీ సరిపోయా?
అన్నీ సరిపోయాయి, కరెక్ట్గా ఉంది.
ఇంకేం వేయక్కర్లేదు, అసలు నేను టేస్ట్ చూడలేదు అందుకని అడుగుతున్నాను.
లేదు చాలా బాగుంది.
ఏది ఇప్పుడు ముద్దపప్పు ఉండండి నేను పెడతాను కదా, నెయ్యి, ముద్దపప్పు, కొంచెం ఆవకాయ ముక్క, కొంచెం గట్టిగా ఉంటుంది, టూ డేస్ అయ్యింది కదా. రెండు పలుకులు వేయండి ఇందులో.
ఎలా ఉందో టేస్ట్? ఎలా ఉంది? అన్నీ కరెక్ట్గా సరిపోయా?
టేస్ట్ చాలా బాగుంది, అన్నీ బాగా సరిపోయాయి.
అన్నీ కరెక్ట్గా సరిపోయాయని చెప్పారు. నేను కూడా తిని చూసి చెప్తాను ఎలా ఉందో. ఇప్పుడు నేను తిని ఎలా ఉందో చెప్తాను. మా వారికి ఆల్రెడీ నచ్చేసిందంట. ఇప్పుడు పెదవి మీద మాత్రం ఇలా పెట్ట బా చాలా బాగుంది. అన్నీ కరెక్ట్గా సరిపోయా? చాలా బాగుంది. అన్నీ ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయండి. నేను వీడియోలో ఎలా చూపించానో సేమ్ అదే విధంగా చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంది ఆవకాయ మాత్రం. ఉప్పు కర ఎక్కువ మనం ఇంకొంచెం ఎగస్ట్రా వేసినా సరే ఉప్పు ఎక్కువ అయిపోద్దండి. నేను ఎంత చెప్పానో అంత వేయండి కరెక్ట్గానా. ఉప్పు అయితే సరిపోయింది. చాలా చాలా బాగుంది. నాకు విపరీతమైన ఆకలి వేస్తుంది. ఏంది అయిపోయిందా? తింటున్నారు? ముద్దపప్పు ఆవకాయ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఎవరికైనా ఇష్టపడతారు ముద్దపప్పు, నెయ్యి, ఆవకాయ. ఇంకా అప్పడం ఒకటి మిస్ అయ్యింది, దాని బదులు పల్లీ వేపాను. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్లో తింటే. అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తూ తింటారు ఇలా ఇలా ఈ కాంబినేషన్లో అయితే. ఓకేనండి, ఈ విధంగా పచ్చడి ఆవకాయ పచ్చడి చేసి చూడండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. బాయ్ అండి అంటే అప్పుడు నవ్వాలండి. నవ్వండి.
భోజనం చేస్తాను.
భోజనం చేస్తే నవ్వడానికి ఏముందండి? నవ్వండి ఒకసారి. అగ వాళ్ళందరూ చూస్తున్నారు.
బాయ్ అండి.
<laughs>